ఉప్పల్ ఫ్లైఓవర్పై ప్రత్యేక శ్రద్ధ నిర్వహిస్తున్నామని, ఆర్థిక వనరులతో ఫ్లైఓవర్ నిర్మాణంలో గత ప్రభుత్వంలో అలసత్వం చేసిందని, తమ ప్రభుత్వం హయాంలో శరవేగంగా ఉప్పల్ ఫ్లైఓవర్ పనులు జరుగుతున్నాయని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఉప్పల్ రింగ్ రోడ్డు నుంచి నారపల్లి వరకు 8 కిలోమీటర్ల మేరకు నిర్మిస్తున్న ఫ్లైఓవర్ పనులను స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ యాదగిరిగుట్ట, భువనగిరి, వరంగల్ హైవేపై దాదాపుగా 8 సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఫ్లైఓవర్ పనులు ఆర్థిక వనరులు, ఇతర కారణాల వల్ల తీవ్ర జాప్యం జరిగిందన్నారు. తమ ప్రభుత్వం రాగానే ఫ్లైఓవర్పై ప్రత్యేక దృష్టి సారించి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సైతం చర్చలు జరిపి పనుల్లో వేగం పెంచామన్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మొన్నటి వరకు పనులు నిర్వహించిన కాంట్రాక్టర్ను సైతం మార్చి కొత్త వారికి పనులు అప్పగించామని, ప్రత్యేక శ్రద్ధతో పనుల్లో వేగాన్ని పెంచి త్వరితగతిన పనులు పూర్తి చేస్తామన్నారు. నగరంలోని పీవీ ఎక్స్ప్రెస్ హైవే తర్వాత అతిపెద్ద ఫ్లైఓవర్గా పేరున్న ఫ్లైఓవర్ ఉప్పల్ ఫ్లైఓవర్ అన్నారు. వచ్చే దసరా నాటికి ఫ్లైఓవర్ పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని అన్నారు.
కాబట్టి నాకు 19 28 రోజు ఈవినింగ్ పొద్దున ఢిల్లీకి పోతున్నా. ఆ రోజు మన ఖర్గే ప్రైమ్ మినిస్టర్ కలుస్తుంది. సపరేట్ ఈ మెట్రో రైలు గురించి నేను కలుస్తాను. సీఎం నన్ను కలవను మోడీ గారు. నాకు 19 రోజు మంచిగా.
మీ కంపెనీ పేరు వస్తుంది, మీ కంపెనీ కూడా బయట పడేస్తా.
నన్ను వెనకకు రా.
నీ సగం పడేసి తెలుసు కదా. ఏది హైదరాబాద్ రామగుండం రోడ్. వెంకటరావుని పిలిపించాలి కదా. गुड मॉर्निंग कनन साहब. अरे कल क्या प्रोग्राम है आपका? అరే ఢిల్లీ. ఇప్పుడు నేను ఈ ఉప్పల్ ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాము. విత్ మా నేషనల్ సిఈ గారు, మేము లోకల్ ఎమ్మెల్యే. అండ్ ఇంపార్టెంట్ ఏంటంటే దీంట్లో 1.2 కిలో స్టార్టింగ్ పోర్షన్ మీది ఉన్నది. మీ సైడ్ స్టార్టే చేయలేదు. ఎం వెంకట్రావు అని పిల్లర్స్ చేసి వదిలిపెట్టాడు. స్టార్టింగ్ తార్నాక చౌరస్తాకి వెళ్ళి 1.2 kilometer South India shopping mall వరకు చక్కెర బాలాజీ ఆర్కేడ్ అని ఉంటుంది. South India mall Venkateswara Kaman, South India shopping mall opposite Venkateswara Kaman. అక్కడ నిలబడడం ఈ నుంచి మళ్ళీ ఇంకా 5 కిలో 6 కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం టోటల్ 6.5, 6.25 మాది, 1.5 మీది. आप इमीडिएट आप क्या बोलो वेंकटराव को आप करते नहीं तो ब्लैक लिस्ट करना बोलते तो डरा है तो करता ना. ऑफिसर उसको इन्फॉर्म करा, you go and you send your additional commissioner to my office 11:30 tomorrow. Now I'm going to Bhuvanagiri and reviewing this for flyover now. ఆ సిఈని ఈ ఫ్లైఓవర్ కన్సర్న్ ఆఫీసర్స్ని.
మీరు ఆయన చెప్పు, ఇమీడియట్ స్లాబ్ స్టార్ట్ చేయకపోతే మీరు take action and will recommend for black list అని చెప్పమని చెప్పి. ఓకే కన్నాను సార్. రేపు వస్తాడు 11:30కి కన్నాను వస్తాడు. మా నల్గొండ కన్నా ఆయన వస్తాడు. మా వైఫ్ కూడా మా దగ్గర ఎంటీసీ చైర్మన్.
నువ్వు తీస్తలేనా?
తెలుగు చెప్పు.
నేను అడిగేది వెనకాల వాళ్ళు జరుగుతాను అడిగి.
ఇప్పుడు ఇది జిహెచ్ఎం కమిషనర్ కాదు, ఆయన చెప్పు. జిహెచ్ఎం మినిస్టర్ కమిషనర్ నానా తిప్పలు పడ్డది.
ప్రవేశ్ కిందకి డౌన్ చేయాలి.
నారాయణ చౌరస్తాకి వెళ్ళి నారపల్లి వరకు 8 కిలోమీటర్ల పొడవైన 6 లేన్ ఫ్లైఓవర్ 2017లో అగ్రిమెంట్ అయ్యి టెండర్లు పిలిచి 1200 రూపాయలు 1200 కోట్లతోని ఆ రోజు అగ్రిమెంట్ చేసుకుని పనులు ప్రారంభించడం జరిగింది. ఇంకా 2 ఏళ్ళు అయితే, 3 ఏళ్ళు అయితే, 2 ఏళ్ళు అయితే 10 ఏళ్ళు పూర్తి. చాలా బాధాకరమైన విషయం. వివిధ కారణాలతోని గతంలో చేపట్టిన కంపెనీ కొన్ని ఆర్థిక ఇబ్బందులతో కానివ్వండి, అనేక కారణాలతోని ఫారెస్ట్ క్లియరెన్స్ కింద నాగాపూర్ వరకు వెళ్ళి అక్కడ ఫారెస్ట్ వారు చేయక అక్కడ అయిపోయింది.
కింద పెట్టుకోండి.
ఎట్టకేలకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎంపీ మినిస్టర్ అయిన తర్వాత నాకున్న పరిచయాలతోని గడ్కరీ గారితో ఒప్పించి గతంలో చేపట్టిన కంపెనీ గాయత్రి కన్స్ట్రక్షన్ కంపెనీ NCLTలో ఉండి ఆర్థిక ఇబ్బందులతో కంపెనీ ఉన్నప్పుడు మళ్ళా వేరే ఆర్ఎన్ కన్స్ట్రక్షన్ వాళ్ళతో మాట్లాడిపించి గడ్కరీ గారి సమక్షంలో 3 సార్లు సమావేశం ఏర్పాటు చేసి నేను, మా అధికారులు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఎస్క్రో అకౌంట్ ద్వారా వారికి ఆర్ఎన్ కన్స్ట్రక్షన్ బాపిరెడ్డి గారు అనే మంచి కాంట్రాక్టర్ ఇప్పించి దానికి సంబంధించి మీ ఎమ్మెల్యే గారు కూడా, స్థానిక ఎంపీ గారు కూడా ఎప్పుడు కూడా పరిచయం చేస్తూనే ఉన్నారు.
నువ్వు పట్టుకోనా పట్టుకో, నువ్వు ఎటు కాకుండా లోవాలన్న పడతలేవు. నువ్వు పెట్టి.
దాన్ని ఇవాళ పనులు కూడా వేగవంతం చేయడం జరిగింది. ఇప్పటికీ 6 స్లాబ్లు వేసుకుంటూ దాన్ని రేపు జిహెచ్ఎంసీ కమిషనర్ గారు చెప్తే ఆయన ఢిల్లీలో ఉన్నప్పుడు సిఈ ఈఎన్సీ గారు ఎమ్మెల్యే, ఎంపీ గారు అలాగే ఇతర అధికారులతో మా సిబ్బంది, చీఫ్ సెక్రటరీ అందరూ కలిసి రేపు నా ఛాంబర్లో రివ్యూ పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి కూడా స్లాబ్ వేసే కార్యక్రమం జిహెచ్ఎంసీ వేరే వాళ్ళకి ఇచ్చింది కాంట్రాక్ట్. వాళ్ళది 1.2 కిలోమీటర్లు కనుక వీళ్ళది 6.8 మాది, మా డిపార్ట్మెంట్ నేషనల్ హైవే. సో రేపు కంబైన్డ్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటే టార్గెట్ పెట్టుకున్నాం. మా కాంట్రాక్టర్కు మా ఇంజనీర్లకు చెప్పడం జరిగింది. గడ్కరీ గారు కూడా ఎప్పుడు కలిసినా ఉప్పల్కి కావాలా అంటాడు ఆయన, అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. దీన్ని వచ్చే దసరా లోపే ఓపెన్ చేయాలని, దసరా నాటికి దీన్ని ప్రజలకు సౌకర్యం కల్పించడం, దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా ఇక్కడ ప్రజానికానికి తెలియజేస్తూ, సరే వివిధ కారణాల వల్ల లేట్ అయింది కాబట్టి ఎవరిని బ్లేమ్ చేసే అవసరం లేదు. కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమం 8 కోట్ల ఫ్లైఓవరు 6 లేన్ అంటే హైదరాబాద్ ఇంత లెంత్ అయిన ఫ్లైఓవర్ ఆఫ్టర్ పివి నరసింహరావు తర్వాత ఇదే ఫ్లైఓవర్ 6 లేన్, అది 4 లేన్. సో అందుకని డిలే అయింది. దీన్ని ఎవరిని నిందించదలుచుకొని నా వంతు మాత్రం మీ ఎమ్మెల్యే, ఎంపీలు అక్కడ మా ఆఫీసర్లకు రోజు మాట్లాడుతాను నేను. ఏ ఫ్లోర్ ఎక్కడ స్లాబ్ ఎప్పుడు వేస్తున్నాం, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయని ఇప్పుడు కూడా అడిగిన కాంట్రాక్ట్ ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్తే మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం. మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఫుల్ సపోర్ట్ చేస్తారు. మీరు ఏ ఇబ్బంది ఉందని చెప్పండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని విధాలా ప్రిపేర్ అయ్యారు. ఇంకా మా సిఈ గారికి చెప్పడం జరిగింది, ధర్మారెడ్డి గారికి. ఇక్కడ రేపటికి ఎక్కడెక్కడ ప్యాచ్ వర్క్ ఉందో 2-3 రోజులనే ప్యాచ్ చేసి ప్యాచ్ చేస్తాం. ప్యాచ్ వర్క్ చేసి ఫ్లైఓవర్ పూర్తి అయిన నాటికి ఫ్లైఓవర్ కింద మొత్తం కూడా ఈ డౌన్ కాబట్టి సిమెంట్ రోడ్డు వేయడం జరుగుతుంది.